జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం అండి. ఒకనాడు వ్యాసమహర్షి హస్తినాపురానికి వస్తాడు. వ్యాసునికి గాంధారీదేవి పరిచర్యలు చేసి పూజిస్తుంది. అప్పుడు వ్యాసుడు ఎంతగానో సంతోషించి ఆమెకు వరం ప్రసాదించాలనుకుంటాడు. వ్యాసుడు ఆమెని వరం కోరుకోమంటాడు. అప్పుడు గాంధారి తన భర్తతో సమానమైన బలవంతులైన నూరుగురు కుమారులు కావాలని అడుగుతుంది. తరువాత కొంతకాలానికి ధృతరాష్ట్రుని వలన గాంధారి గర్భవతి అవుతుంది. అయితే గాంధారీదేవి తన గర్భవతి అయిన రెండు సంవత్సరాలు గడిచినా తనకి బిడ్డ పుట్టదు. ఈ లోపల పాండురాజుకి కుంతీదేవికి ధర్మరాజు పుట్టాడని తెలుస్తుంది. ఈ విషయం వినిన గాంధారి తాను గర్భవతి అయినా తనకంటే ముందుగానే కుంతి కుమారుడు పుట్టాడని అసూయతో తన గర్భమును తనే గట్టిగా కొట్టుకుంటుంది. అప్పుడు తనకి గర్భస్రావం అవుతుంది. అది తెలిసి వ్యాస భగవానుడు వచ్చి, ఎందుకు ఇలా చేశావు గాంధారి అని అంటాడు. అప్పుడు ఆమె, మీరు చెప్పింది అబద్ధం అయింది కదా, నాకు నూరుగురు కుమారులు పుట్టలేదు కదా అంటుంది. అప్పుడు వ్యాసుడు ఆమెను ఓదార్చి ఆ గర్భస్రావమైన పిండాన్ని నూటొక్క భాగాలు చేసి వాటిని నూట ఒక్క నేతి కుండలలో భద్రపరిచి గాంధారితో ఇలా చెప్పాడు. గాంధారి, నీకు వంద మంది కుమారులు, ఒక కుమార్తె కలుగుతారని చెప్పి ఆ నూటొక్క కుండలను కూడా ఏ విధంగా పరిరక్షించాలో చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఆ రోజుల్లో ఒక గర్భస్రావమైన పిండాన్ని నూటొక్క మంది బిడ్డలు పుట్టే విధంగా మార్చగలిగారంటే మనం అర్థం చేసుకోవాలి. ఆ రోజుల్లో అంత అడ్వాన్స్డ్గా ఉన్నాం మనం. ఎంత గొప్పవారు మన ఋషులు మహర్షులు కదా. ఇంకా కొన్నాళ్ళు గడిచిన తరువాత ముందుగా మహాబలశాలి అయిన దుర్యోధనుడు పుడతాడు. దుర్యోధనుడు పుట్టి పుట్టగానే పెద్దగా ఏడుస్తాడు. ఆ శబ్దం వినగానే నక్కలు, గ్రద్దలు, కాకులు పెద్దగా అరవడం మొదలు పెడతాయి. వాతావరణం కూడా మారిపోయి తుఫాను వచ్చేటప్పుడు ఎంత గాలి వేస్తుందో అలా వేగంగా గాలి వీస్తుంది. ఇది అంతా గమనించిన ధృతరాష్ట్రుడు భయపడి వెంటనే రాజపురోహితులను, విదురుడిని ఇంకా భీష్ముడిని రమ్మని చెబుతాడు. తరువాత పెద్దలందరూ చర్చించుకొని ఈ అపశకునాలన్నీ గమనించి వారు ఇలా అంటారు, రాజా, నీ పెద్ద కుమారుడు వంశమును నాశనం చేస్తాడు, కాబట్టి వెంటనే అతనిని వదిలివేయి అంటారు. కానీ ధృతరాష్ట్రుడు, నా పెద్ద కుమారుడు, అతనిని నేను ఎలా వదలగలను, ఏది ఏమైనా నేను అలా చేయలేను అని అంటాడు. ఆ తరువాత ఒక నెల రోజులలో మిగిలిన వంద కుండలలో తొంభై తొమ్మిది మంది మగబిడ్డలు, ఒక ఆడబిడ్డ జన్మిస్తుంది. అది విన్న ధృతరాష్ట్రుడు ఎంతగానో ఆనందపడ్డాడు. కానీ తన మనసులో ఎక్కడో బాధ కలుగుతుంది. ఎందుకంటే తన కొడుకు కంటే ధర్మరాజు ముందుగా పుట్టాడని, తన కొడుకు రాజు కాలేడని మనసులో బాధపడుతూ ఉంటాడు.